హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు డిసెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లపై కొత్త మార్పులు అయితే జరుగుతున్నాయండి. కొత్త మార్పులతో పాటుగా రెండు శుభవార్తలు కూడా ఉన్నాయి. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే పెన్షన్దారులకు మీకు ఇచ్చే పెన్షన్తో పాటు ఇంకా కూడా కొంత అమౌంట్ అనేది వస్తుంది. అలాగే కొంతమందికి రెండు పెన్షన్లు ఒకేసారి కూడా ఇస్తున్నారు. సో నెక్స్ట్ మంత్ మనకు డిసెంబర్లో ఇవ్వబోయే పెన్షన్లపై రెండు శుభవార్తలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపిందండి. అందుకే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తానండి. అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. ముందుగా వచ్చేసి మనకైతే బోకస్ పెన్షన్లు అయితే ఇంకా కూడా రద్దు చేస్తూ ఉన్నారండి. అర్హత లేకుండా ఎవరైతే అర్హత లేకుండా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో అలాంటి వాళ్ళకందరికీ కూడా మళ్ళీ కూడా మనకు బోకస్ పెన్షన్లు అయితే రద్దు చేస్తూనే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో ఎవరికైతే రద్దు చేశారో పోయిన నెలలో ఎవరికి రద్దు చేశారో, పోయిన నెలలో సెప్టెంబర్ అక్టోబర్ ఆ నెలల్లో ఎవరికైతే రద్దు చేశారో వాళ్ళు మళ్ళీ కూడా సదరన్ సర్టిఫికేట్తో మళ్ళీ కూడా అప్లై అనేది ఇచ్చి ఉంటారు కదా. అప్లై అనేది ఇచ్చి శాంక్షన్ అయిన వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు మనకు రెండు పెన్షన్లు అయితే ఒకేసారి ఇస్తున్నారు. వారందరికీ కూడా రెండు పెన్షన్లు అయితే ఒకేసారి అయితే ఇస్తున్నారండి. అది కూడా వాళ్ళకి సక్సెస్ అనేది వచ్చిన వాళ్ళకేనండి, సక్సెస్ రాని వాళ్ళకైతే కాదు. పెన్షన్లు అప్లై చేసిన తర్వాత సక్సెస్ అనేది ఎవరికి వచ్చిందో వారందరికీ కూడా రెండు పెన్షన్లు అనేటివి ఒకేసారి అయితే ఇస్తున్నారు. అలాగే స్కూల్లో చదువుకునే స్టూడెంట్స్ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగుల పిల్లలకు పెన్షన్ అయితే వస్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా బ్యాంకు ఖాతాలో ఇక నుంచి డబ్బులు అయితే పడతాయండి. వాళ్ళు సచివాలయానికి కానీ ఇంటికి కానీ వచ్చి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. మరి ఇంకొక శుభవార్త ఏంటంటే జనవరికి జనవరికి ఇవ్వబోయే కానుక అనేది ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ నెలలో థర్టీ ఫస్ట్ ముప్పై ఒకటి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా ముప్పై ఒకటో తారీఖున ఇవ్వబోయే, అంటే మనకు రేపు నెలలో అయితే పెన్షన్ అయితే ఇస్తారు కాబట్టి సో మనకు డిసెంబర్ ముప్పై ఒకటికి థర్టీ ఫస్ట్ కారణంగా మనకేంటంటే కానుకలు అయితే ఇస్తామనేది చెప్పారన్నమాట. ఆ కానుకలు ఎంతో కాదండి, నాలుగు వేలు వచ్చే వాళ్ళకైనా, పదివేలు వచ్చే వాళ్ళకైనా, ఆరు వేలు వచ్చే వాళ్ళకైనా, పదిహేను వేల రూపాయలు వచ్చే వాళ్ళకైనా సరే ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు అనేది అదనంగా అయితే వేసి ఐదు వేల రూపాయలు అనేది నాలుగు వేల రూపాయలు వచ్చే వాళ్ళకి ఐదు వేలు, ఆరు వేలు వచ్చే వాళ్ళకి ఏడు వేలు, పదివేలు వచ్చే వాళ్ళకి పదకొండు వేలు, పదిహేను వేలు వచ్చే వాళ్ళకి పదహారు వేలు, వెయ్యి రూపాయలు కానుకగా అయితే చంద్రన్న కానుకతో పాటు మీ పెన్షన్ అనేది అందిస్తామని చెప్పి లేటెస్ట్గా మనకైతే క్యాబినెట్ సమావేశంలో అయితే తెలియడం జరిగింది. అందుకే వెంటనే మీకోసమైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో అలాగే మనకు పెన్షన్ అనేది ఇప్పుడు ఏడు గంటలకైతే ఇస్తున్నారు కదా, మళ్ళీ కూడా మనకు డిసెంబర్ నెల నుంచి ఆరు గంటలకే మళ్ళీ కూడా మొదలైతే పెడుతున్నారండి. ఆరు గంటలకే పెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆరు గంటలకి అనేది మనకు పెన్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆరు గంటలకైతే మనకు పెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకటో తారీఖు వచ్చేసి సోమవారం రోజునైతే వస్తుందండి. ఎవరైనా సోమవారం రోజు తీసుకోపోతే మంగళవారం రోజు కూడా పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారండి. మంగళవారం రోజు కూడా తీసుకోకపోతే బుధవారం రోజు మీరు డైరెక్ట్గా సచివాలయానికి వెళ్ళి అయితే పెన్షన్ అనేది తీసుకోవచ్చు. అలాగే బుధవారం రోజు కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోకుండా ఊర్లో కూడా లేనట్లయితే మనకేంటంటే ప్రభుత్వం ఏమని అప్డేట్ ఇచ్చిందంటే, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే చెప్పింది, ఈ పెన్షన్ కూడా మీరు వచ్చే నెలలో అయితే తీసుకోవచ్చు. ఒకవేళ ఈ నెలలో తీసుకోని వాళ్ళు వచ్చే నెలలో పెన్షన్ అనేది తీసుకోవచ్చు అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదన్నమాట. ఆరు గంటలకే పెన్షన్ అయితే ఇస్తున్నారు. పెన్షన్ తీసుకున్న వాళ్ళందరూ కూడా రెడీగా ఉండి పెన్షన్ అయితే తీసుకోండి. ఒకరోజు ఇవ్వకపోయినా రెండో రోజు కూడా ఇస్తారు. సో ఇదన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కానుకలు అయితే వెయ్యి రూపాయలు అదనంగా కూడా ఇస్తున్నారండి. సో ప్రతి ఒక్కరికైతే ఇస్తారండి. వాళ్ళకి ఇస్తారా వీళ్ళకి ఇస్తారా అనేది ఏం లేదు, ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయల పంపిణీ అయితే జరుగుతుంది. సో ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.